హాయ్ బాబాయ్, ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
హాయ్. జగన్ ప్రభుత్వం బాగుంటుంది.
జగన్ గారి ప్రభుత్వం అనుకుంటున్నారు. ఎందుకని అలా అనుకుంటున్నారు?
నవరత్నాల వల్ల పేదవాడు మధ్యతరగతి బాగా లబ్ధి పొందారు, భరోసా వచ్చింది, ఆర్థిక భరోసా వచ్చింది. చాలా పేదవాళ్ళకు బాగా ఉపయోగకరంగా ఉంది. ఇలాంటి ప్రభుత్వం వచ్చే ఇంకొంచెం అదే ఆసరా వచ్చింది, ఇంకొంచెం ఆర్థికంగా పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఇలాంటి ప్రభుత్వం రావాలని ఎవరైనా కోరుకుంటారు సాధారణంగా.
ఓకే, ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు వైద్య విద్యా రంగంలో బాగానే ఉంది అంటున్నారు. నిరుద్యోగ శాఖ ఎక్కువను, అభివృద్ధి లేదంటున్నారు, మెయిన్గా క్యాపిటల్ కూడా లేదంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
అసలు క్యాపిటల్ లేకుండా ఏ వ్యవస్థ ఆగిపోయినది? ఒక వ్యవస్థ ఆగిపోయింది చూపించమని చెప్పండి. ఏదైనా ఒక వ్యవస్థ ఆగిపోయింది రాజధాని లేకుండా పోవడం వల్ల అని ఎవరైనా చెప్పగలుగుతారా? ఇప్పుడు రాజధాని లేకుండా పోవడం వల్ల నష్టమేం లేదు. విడిపోయాము, రెండు రాష్ట్రాలు విడిపోయింది, ఆర్థికంగా వెనకబడి ఉన్నాము, కట్టుకోవచ్చు నిదానికి, ఇబ్బంది ఏం లేదు. కానీ ప్రతి ఒక్కరు పేదోడు ఆర్థికంగా ఎప్పుడైతే డెవలప్ అవుతాడో అప్పుడు ఆ ప్రాంతము ఆ రాష్ట్రము ఆర్థికంగా వృద్ధి చెందుతుంది, పేదరికం తగ్గింది.
నిరుద్యోగ శాఖ కూడా ఎక్కువ ఉంది అంటున్నారు కదా.
మరి 1,25,000 ఉద్యోగాలు, అది ప్రభుత్వ ఉద్యోగం కదా, నిరుద్యోగం తగ్గించండి కదా. సచివాలయ ఉద్యోగాలు ఉన్నాయండి 1,25,000, మరి అది ఉద్యోగం కల్పించేటే కాదా?
ఇప్పుడు మీ మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారి పాత్ర ఎలా ఉండేది అనుకుంటున్నారు?
ఏమో తెలియదండి. గంచిరంజీవి వస్తాడని గ్యారెంటీ అనుకుంటున్నాం.
గంచిరంజీవి గారు వస్తారని అనుకుంటున్నారా?
గంచిరంజీవి అంటే లోకలు, ఏదైనా సమస్య ఉంటే గంచిరంజీవి గారిని అడగచ్చు మనం, అవకాశం ఉంటుంది. మరి లోకేష్ ఎక్కడ ఉంటారో ఏమో తెలియదు, సామాన్యుడు పోయి అడగడానికి వీలు ఉండదు కదా.
ఇప్పుడు గంచిరంజీవి గారి పోయినసారి మెజార్టీ 4000 ఏం చిల్లర వచ్చింది కదా, ఈసారి ఎంత వచ్చింది అనుకుంటున్నారు?
గంచిరంజీవి మెజార్టీ కాదు, ఆర్కే మెజార్టీ వచ్చింది.
RK RK
RK 5,450 చిల్లర వచ్చింది. ఏమండి, జగన్ ప్రభుత్వం లబ్ధి పొందిన వాళ్ళు కృతజ్ఞతతో వేస్తే చాలు, సింబల్ చూసి ఓటేస్తారు. వైసీపీ క్యాండిడేట్ గ్యారెంటీ గెలుస్తాడు ఇక్కడ.
కానీ పూర్తిగా మద్యపానం నిషేధం చేసి మనకి ఎలక్షన్స్లో కొత్త అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. అది అనేది ఎందుకని నెరవేర్చలేదంటారు?
ఆ మద్యపాన నిషేధం వల్ల ఇది నష్టాలు లాభాలు అది ప్రభుత్వం చూసుకునిద్ది. కాకపోతే ఏంటంటే కొంచెం వరకు ఈ మధ్యలో పల్లెటూరులో కొన్ని కొన్ని మద్య షాపులు తగ్గాయి.
ఇంకోటి మెయిన్గా చూసుకుంటేనేమన్నా ఆపోజిట్గా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడగా అమరావతిని విజయవాడని క్యాపిటల్గా చూస్తాం మాకు ఇష్టం అన్నారు.
సరే,
కానీ గెలిచిన తర్వాత ఎందుకు మాట మార్చారంటారు?
ఆయన కెప్టెన్ ఏంటంటే రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందాలని ఆలోచించగలిగాడు. ఇప్పుడు ఇక్కడే అమరావతి రాజధాని ఉండడం వల్ల నష్టం లేదు. కాకపోతే ఏంటంటే రాష్ట్ర బడ్జెట్ అంత మొత్తం అక్కడే అన్నీ కేటాయించి అన్ని వసతులు కల్పించే ఒక ప్రత్యేకంగా రాజధాని సిటీ ఏర్పరచాలనేది ఎక్కువ పెట్టుబడితో కూడింది. మరి రాష్ట్ర ప్రజల సొమ్మంతా ఎక్కడ పెడితే మిగతా రాష్ట్రం ఎప్పుడు డెవలప్ అవ్వాలా?
అంటే మిగతా పార్టీలు మొత్తం ఒక పక్క ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు ఒక పక్క ఉన్నారు కదా, గెలుస్తారంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తాడని నమ్మకం ఉంది కాబట్టి పార్టీలన్నీ ఏకమైనాయి. ఏ కరెక్ట్గా హామీలు నెరవేర్చుకుపోయి ఉంటే ఇతర పార్టీలకు అంత భయపడాల్సిన అవసరం ఉండేది కాదు.
Why not 175 అంటున్నారు కదా, గెలుస్తారా?
అన్ని సీట్లు?
ఏమంటే లబ్ధి పొందిన వాళ్ళు ప్రతి ఒక్కరు కృతజ్ఞత మంచి మనసాకి తెచ్చే 175 175 వస్తాయి, 25కి 25 ఎంపీ సీట్లు కూడా వస్తాయి.
ఓకే. పోయినసారి 151 సీట్లు వచ్చినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
ఏమో చెప్పలేమండి, ఎక్కువ రావచ్చు, తక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉండవు.
తక్కువ రావు. ఒక ఫిగర్ చెప్పండి మీకు ఇష్టమైంది ఏదో.
మాకు వచ్చిన 175కి 175.
గవర్నమెంట్ ఫామ్ చేసేది మాత్రం వైఎస్ఆర్సీపీ అంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు.
Okay, thank you.
Okay, thank you.
Thanks బాబాయ్. హాయ్ బాబాయ్, ఇప్పుడు మంగళగిరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
బాయ్. మొన్నటిదాకా రామకృష్ణారెడ్డి గారు కొంచెం ఏదో వాళ్ళకి ఇదే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ చురుగ్గా పనులు చేస్తున్నారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు తప్పకుండా ఆయన గెలుస్తారు. ఆయనకి టికెట్ ఇస్తే మేమంతా కలిసి బాగా పనిచేసి మళ్ళీ ఆయన్నే గెలిపించుకోవాలని మేము ఆశిస్తున్నాం.
కానీ ఇక్కడ ఇన్ఛార్జ్గా చిరంజీవి గారు ఉన్నారు కదా.
చిరంజీవి గారు అది పార్టీ అధిష్టానం ఎవరికి ఇస్తే వాళ్ళు తప్పకుండా వాళ్ళకి చేయాల్సిందే. ఏంటి, ఆర్కే గారికి ఇస్తే ఆర్కే గారికి చేస్తారు, చిరంజీవి గారికి ఇస్తే చిరంజీవి గారికి చేస్తారు.
కానీ లోకేష్ గారు నియోజకవర్గంలో ఓడిపోయినా కానీ మంచి అభివృద్ధి చేశారని అంటున్నారు కదా. అంటే మహిళలకి కుట్టి మిషన్స్ కానీ, యూత్కి ఏమన్నా కిట్లు కానీ ఆడుకోవటానికి.
ఇప్పుడు ఆయన ఇచ్చారండి, ఇచ్చారు.
ఒక్క నిమిషం బాబు.
ఎలక్షన్లకు ముందు ఎవరైనా ఏదైనా ఇస్తాం చేస్తాం అని చెప్పి వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పుకొని, ఎందుకంటే చేస్తారు, ఓట్ల కోసం చేస్తారు. అది స్వచ్ఛంగా మనసు పెట్టి చేయాలంటే అది ఎవరికి కుదరని పని, దానికి ఎవరు ఇది చేయరు.
ఓకే.
ఏంటంటే ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి గత 4 సంవత్సరాల నుంచి ఆయన చేసుకుంటూ వస్తున్నాడు పాపం. ఆయన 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 ఇది ఆయన ద్వారా ఆయన చేసుకుంటున్నాడు.
ఓకే. పోయినసారి చూసుకుంటే మనకి మంగళగిరి నియోజకవర్గంలో ఒక 4000 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఈసారి ఎంత మెజార్టీతో గెలుస్తారు అనుకుంటున్నారు?
ఈసారి దాదాపు 10-12 వేలు దాటిద్ది, 15,000 12,000 దాటిద్ది. ఇక దాన్ని బట్టి ఆర్కే గారు అందరికీ ఏంటంటే ఆయన కూడా ఏ రూపాయి కమిషన్ ఎవరి దగ్గర
ఆర్కే గారు నిన్న మొన్న చూసుకుంటే కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు, మళ్ళీ వైసీపీలోకి కూడా వచ్చేసారు కదా, ఎందుకని మారి ఉంటారు అలాగా?
వచ్చినా కూడా ఆయన జాయిన్ అయినా అంటే ఏదో వాళ్ళకి వాళ్ళకి మనస్పర్ధలు వచ్చి వెళ్ళారు, మళ్ళీ అమ్మట వచ్చేసారు. ఏంటి మళ్ళీ ఆయన పనులు ఆయన చేసుకుంటున్నారు.
ఓకే. ఒక్క మాటలో జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది 5 సంవత్సరాల్లో?
బాగానే ఉందండి, అందరికీ బాగుంది.
బాగానే ఉందంటారా?
వారెంట్లు కానీ ఏదైనా కానీ అంతా బాగుంది.
పోయినసారి 151 వచ్చినాయి కదా, ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటారు?
ఈసారి ఏంటంటే ట్రప్గా ఉండిద్ది ఏదైనా ఎవరైనా. ఈసారి 130 ఆ రేంజ్లో రావచ్చు అనుకుంటున్నాం మేము.
ఓట్లు మాత్రం తగ్గుతాయి అంటారు.
వచ్చి తగ్గుద్ది.
గవర్నమెంట్ ఫామ్ చేసేది మాత్రం YSRCP.
YSRCP government form చేసి తప్పకుండా వైఎస్ఆర్సీపీ ఏంటి sir?
Okay, okay, thank you. Thanks బాబాయ్.
Okay sir.
అన్న హాయ్ అండి.
హాయ్ అండి.
ఇప్పుడు మంగళగిరిలో ఎలక్షన్ల హడావుడి ఎలాగుంది అనిపిస్తుంది?
బాగానే ఉంది.
ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నారు?
వైసీపీ గెలిచింది.
వైసీపీ గెలుస్తా అనుకుంటారా? ఎందుకని వైసీపీ గెలుస్తా అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు మన వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం జనానికి పథకాలు పెట్టింది. ప్రజలు అందరూ బాగా చూసుకున్నారు. ఎవరికి ప్రతి ఇంటికి ఎవరింటికి వెళ్ళినా కానీ మాకు ఏదో ఒక పథకం వచ్చింది అంటున్నారు. అమ్మ ఒడియో, ఆసరా పథకము, చేనేత ఇక కార్మికులు ఇచ్చారు 4,000 రూపాయలు ఉన్నాయి. అన్నీ ఏ రకంగా అన్నా కానీ పథకాలు 10 ఇంటికి పథకాలు వెళ్ళినాయి.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎలా అభివృద్ధి చేశారు మంగళగిరిని?
ఆర్కే గారు నెంబర్ 1 అండి, బాగా చేశారు. ఏంటి ఏ పనైనా కానీ ప్రతి ఎవరు వెళ్ళి ఇదండి మా సమస్య అంటే సమస్యలు పరిష్కారం చేశాడు. మంగళగిరి కానీ మంగళగిరి రూరల్ కానీ బాగా డెవలప్మెంట్ చేశారు. ఆఖరికి పొలాలకు వెళ్ళే రోడ్లు, డొంక రోడ్లు కూడా పోశారు, బాగా చేశారు.
అంటే రీసెంట్గా మనం చూసుకుంటే ఆర్కే గారు వైసీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. మళ్ళీ కాంగ్రెస్కి కూడా రాజీనామా చేసి వైసీపీలోకి వచ్చారు కదా, ఎందుకని అలా పార్టీ మారుంటారు అసలుకి?
అది మనకు తెలియదు, వాళ్ళ ప్రాబ్లాలు ఏముండదు మనకు తెలియదు. కానీ ఆర్కే గారు వస్తే మాత్రం మాకు బాగా ప్లస్, వైసీపీకి
కానీ ఇక్కడ ఇన్ఛార్జిగా చిరంజీవి గారు ఉన్నారు కదా, తన పాత్ర ఎలాగుండిద్ది అనుకుంటున్నారు?
బాగానే ఉండుద్ది, గెలుస్తారు. ఇప్పుడు ఆర్కే గారు కూడా సపోర్ట్ చేస్తారు కాబట్టి వైసీపీ పార్టీ పరంగా మన గంజి చిరంజీవి గారు గెలుస్తారు.
కానీ లోకేష్ గారి పాత్ర ఎలా ఉండిద్ది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఎవరు ప్రచారం వాళ్ళు చేసుకుంటారండి. ప్రజలు ఎక్కువగా వైసీపీకి అనుకూలంగా ఉన్నారు.
అంటే లోకేష్ గారు మంగళగిరిలో బాగా డెవలప్మెంట్ చేశారు, ఆడవాళ్ళకి కుట్టు మిషన్లు ఇచ్చారంటారు, అంటే యువతకి ఏమన్నా వాలీబాల్ కిట్లు, బ్యాట్మెన్స్, టిఫిన్ బళ్ళు బళ్ళు ఇవ్వటం కానీ అలాంటివి చేశారంటున్నారు కదా.
ఇప్పుడు అలాంటివి ఇస్తే ఉపయోగం లేదుగా. ఆయన IT శాఖ మంత్రిగా ఉండి మంగళగిరి డెవలప్మెంట్ ఏమీ చేయలేదు. ఇక్కడ ఈ రాజధాని ఇక్కడ ఉన్నారుగా, గతంలో ఉన్నారు.
IT శాఖగా మా ఉంది. ఓకే ఓకే.
2019కి ముందు IT శాఖ మంత్రిగా చేశారు. చేసి మంగళగిరి ఏరియా డెవలప్మెంట్ ఏమీ చేయలే.
ఈసారి మంగళగిరిలో tdp జెండా ఎగరేస్తాం అంటున్నారు కదా గట్టిగా.
అది జరగదండి, గెలవరు, వైసీపీ వచ్చింది.
పోయినసారి మంగళగిరిలో 4000 మెజార్టీ ఏమో వచ్చింది, ఇదే చిల్లర.
5,000 చిల్లర
ఈసారి ఎన్ని వస్తుంది అనుకుంటున్నారు?
వస్తే అంతే, కనీసం 10,000 లోపు వస్తాయి. నా అభిప్రాయం అయితే 5-6 వేలతోనే సరే 1000 ఓట్లు సరే గెలుస్తారు, వైసీపీ గెలిచిద్ది నా అభిప్రాయం.
ఓకే, జగన్ గారి పరిపాలన ఎలాగుందంటారు ఒక మాటలో?
బాగానే ఉంది, బాగానే ఉంది.
పోయినసారి 151 వచ్చినాయి కదా వైఎస్ఆర్సీపీకి, ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
అన్నీ రావు, కానీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చింది.
అంటే ఇప్పుడు జగన్ గారు ఒక్కలే సింగిల్గా వస్తున్నారు కదా, అటు పక్క చూస్తే pawan kalyan గారు, chandrababu, లోకేష్, షర్మిల కూడా ఇంచుమించు వాళ్ళకెళ్ళే ఉంది కదా, వాళ్ళందరూ ఒక పక్క ఉన్నారు, జగన్ గారు సింగిల్గా ఒక పక్క ఉన్నారు కదా, గెలుస్తారంటారా?
వాళ్ళకే అనుకూలం. అవును, ఖచ్చితంగా గెలుస్తారు. ఎందుకంటే ఏదైనా కానీ అన్న పథకాలు చెప్పిన మాట పథకాలు అమలు చేశారు. కానీ chandrababu నాయుడిని ప్రజలు నమ్మరు. ఎందుకంటే ఆయన గతంలో కూడా ఏం చేసింది లేదు. ఏంటి వాళ్ళకి ఇప్పుడు కూడా ధైర్యం చాలకే కదండి ఈ బీజేపీ దగ్గరికి వెళ్తున్నారు. గెలుస్తామని నమ్మకం ఇప్పుడు కూడా లేదు. లేదు కాబట్టి వాళ్ళు బీజేపీ దగ్గరికి వెళ్తున్నారు పొత్తు పెట్టుకోవడానికి. ఇప్పుడు గతంలో 2019 18, 19లో బీజేపీని అసలు ఒక దేశ ప్రధాని మా రాష్ట్రానికి రావద్దని చెప్పి అన్నోళ్ళు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. ఈరోజు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మమ్మల్ని మేము పొత్తు పెట్టుకుంటే మా దగ్గర కలవమని అంటున్నారు. వాళ్ళకి ధైర్యం లేదు, గెలుస్తామని నమ్మకం లేదు, ధైర్యం లేదు.
ఓకే, 2024లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
వైసీపీ జగన్ గారు సీఎం అవుతారు.
ఓకే ఓకే, thanks అండి.
అది.
Thanks బాబు.